చైర్పర్సన్ ఆర్వీ నిర్మలా గారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సర్వసభ్య సమావేశానికి వచ్చిన పెద్దలకి, అవోపా మెంబర్స్, ఆత్మీయులకు, సభను అలంకరించిన పెద్దలకి అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు చాలా చక్కటి కార్యక్రమాలతో స్టార్ట్ అయింది. మన అవోపా మహిళా విభాగం ప్రెసిడెంట్ భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో చాలా చక్కని వేసవిలో మంచి క్లాసెస్ పెట్టారండి. భగవద్గీత క్లాసికల్ డాన్స్, నెక్స్ట్ కోలాటం, ఇవన్నీ కూడా డ్రాయింగ్, ఇవన్నీ కూడా మంచిగా నేర్పిస్తున్నారు. అంటే సమ్మర్లో కూడా పిల్లల్ని డిస్టర్బ్ చేయకుండా, వీళ్ళకి టీవీకి అతుక్కోకుండా వీళ్ళ పిల్లలు టీవీ అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది పిల్లల మీద. ఆ టీవీ చూస్తూ పాడవకుండా వాళ్ళకి కొద్దిగా జ్ఞానాన్ని, అంటే ఇతర గేమ్స్ కూడా ఉన్నాయి, మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళ సద్బుద్ధితో పెరగాలని ఒక సదుద్దేశంతో భగవద్గీత నేర్పించడం కూడా జరుగుతుంది. అందరూ అది సద్వినియోగం చేసుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. ఇప్పుడు మా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అవోపాలో 2022లో నా ప్రమాణ స్వీకారం తర్వాత ఇప్పటి వరకు 22 మహిళా విభాగాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. నిన్ననే బోర్మాలో ఒకటి ఏర్పాటు చేయడం, దీంతో 22 మహిళా విభాగాలు ఏర్పాటు చేశాము.
నువ్వు పంపి నాకు.
చాలా సంతోషంగా ఉందండి. వెంటనే నాకు ఈ అవకాశం కూడా ఇచ్చారు సర్వసభ్య సమావేశానికి రమ్మని.
అది ఓపెనింగ్ పెడదాం మళ్ళీ.
లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కూడా నాకు అలా ప్రమాణ స్వీకారం చేసిన ఫస్ట్ మంత్లోనే ఇక్కడ మహిళా విభాగం ఏర్పాటు చేయడం జరిగింది.
యాడిచ్చాం సెల్లు?
అది శుభసూచకం.
నీ సెల్లు.
నా అత్తగారి ఊరిలో మహిళా విభాగం ఏర్పాటు చేయడం, వారు చక్కటి కార్యక్రమాలతో ముందుకు వచ్చి స్టేట్లోనే బెస్ట్ అవార్డ్స్ తెచ్చుకోవడం, లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నారు, ఈ ఇయర్ కూడా తెచ్చుకున్నారండి వారు బెస్ట్ అవార్డు స్టేట్లో. ఎన్నో అవాంతరాలు ఎదురైనా కూడా వాళ్ళు చక్కటి కార్యక్రమాలు భయపడకుండా చక్కగా చేస్తూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్టేట్లోనే మాకు ఎదురులేదు అనిపించుకున్న మహిళా విభాగం అనేది ప్రొద్దుటూరు. వారికి నా కృతజ్ఞతలు. ఇలాగే ముందుకు సాగాలని, మీరు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మంచి పేరు తెచ్చుకుని ఈ సమాజంలోనే మేమున్నాము, ఎవరికి ఏ అవసరం వచ్చినా మేమున్నామని ముందు నిలబడి మీరు చెప్పే స్థితిలో ఉండాలండి. ఎవరికి ఏది కష్టం వచ్చినా అవోపా మహిళా కాల్ చేయాలి.